దుఃఖరూపమై విజృంభించే ఈ అహంకార అహంకారాన్ని నేను అంటున్నామే తప్ప ఈ మాటకి ఏదైనా పదార్థం నిజంగా ఉందా? లేదే. ఒకవేళ ఒక పదార్థం ఉండాలంటే కల్పితమైన సర్పానికి రజ్జువైనట్టు నేను అనే పదానికి ఆత్మయే వస్తువు. అహంకారం నశిస్తే దాని అధిష్టానమైన ఆత్మస్థితి పూర్ణంగా గోచరిస్తుంది. అహంకారం నశిస్తే నీ నిజస్థితి యొక్క ఆత్మస్వరూపానికి ఎటువంటి నష్టం కలగదు. కనుక ఈ నాశనానికి ఏమాత్రం దుఃఖపడవద్దు. జ్వలించి ప్రకాశిస్తున్న జ్ఞాన తపస్సు అనే విచారాగ్నిలో విచారణాగ్నిలో తమ మనస్సుని ఆత్మైన ఈశ్వరుని ఆహుతి చేసేవారు శివస్వరూపమే అవుతారు. అటువంటి జ్ఞానులను శివస్వరూపంగా సేవించి మనం అపురూపమైన శివస్థితిని పొందాలి. అటువంటి జ్ఞానులు శివస్వరూపులే కాబట్టి మనము ఆ విధంగానే అహంకారాన్ని విచారణాగ్నిలో ఆత్మకి ఆహుతి చేసి శివస్థితిని పొందడమే ఉత్తమమైన పురుషార్థం.